వాళ్ళు ఈ శ్లోకం తప్పులు చదవకుండా ధారణ చేసి అమ్మవారి పాదం మీద కొద్దిగా కుంకం వేసి ఈ శ్లోకం చదివి నమస్కారం చేస్తే భర్త దీర్ఘాయుష్మంతుడై చక్కగా పుత్ర చూసి మూడు తరాలు చూసి ఆయన ఒడిలో తలపెట్టుకుని తన శరీరం విడిచి పెట్టగలిగిన భాగ్యాన్ని పొందుతుంది పసుపు కుంకాలతో పదికాలం కాలం అంటారు ఇది యథార్థంగా నా జీవితంలో ఒక సందర్భంలో అనుభవంలోకి వచ్చింది ఒక విషయంలో కానీ వ్యక్తిగత విషయాలు నేను సభా వేదికల మీద చెప్పడం నాకు అలవాటు లేదు అందుకని చెప్పడం అంత గొప్ప శ్లోకం అందులో శంకరులు అంటారు సుధాప్యాస్వాద్య ప్రతిభయరా మృత్యుహరిణీ విపద్యే విశ్వే విధిమకాద్యా విశద కరాళం యక్ష్ళం కబళత వతకా కాళ కలన నశంభోస్తన్మూలం తవ జన ని తాటంక మహిమా